ఆ రేణుకాదేవి మాట్లాడినందుకు ఆమె మీదికి 21 బాణములను ప్రయోగించాడు. ఆమె 21 బాణములు తెగినా సప్రాణముగా అలా శరీరములో దిగినా కూడా సప్రాణముతో ఉండి అప్పుడే ఆ యజ్ఞార్థము సమిధలు అవి తెస్తానని బయటికి వెళ్ళాడు పరశురాముడు. ఆయన అప్పటికి ఒట్టి రాముడే, ఇంకా పరశురాముడు కాలేదాయన. విష్ణు అంశతో పుట్టినటువంటి మహానుభావుడు ఆ రాముడు, జమదగ్ని రేణుకా దంపతులకు పుట్టినవాడు. అలా రాముడు ఇదంతా ఆయన ఇలా చేసి వెళ్ళిపోయాడు. నీవు చాలా నిర్వంశముగా ఈ పాపఫలాన్ని నీవు అనుభవిస్తావు. ఎలాంటి లోకానికి అపకారము చెయ్యని పరమశాంతమూర్తి అయినటువంటి మహానుభావుని యొక్క బాధకు నీవు కారణమయ్యావు కాబట్టి నీవు శ్రేయస్సును పొందవు. నీ వంశమే కాదు, క్షత్రియ వంశములన్నీ కూడా నిర్వంశములవుతాయి. నువ్వు అంత పాపాత్ముడివి అని శపించింది రేణుకాదేవి. ఇవన్నీ వింటూ ఇంకా వినలేక బాధతో వీళ్ళని ఎలాగూ సంహరించాను కదా అని ఇంకా కోపంతో అతను వెళ్ళిపోయాడు కార్తవీర్యార్జునుడు. వెళ్ళిన కొంతసేపటికి రాముడు వచ్చాడు. వచ్చి చూశాడు, ఏమిటి ఘోరము? మహాత్ముడు సప్తఋషులలో ఒక్కడు జమదగ్ని, అటువంటి మహాత్ముడైన వాణ్ణి సంహరించాడు. తల్లి రేణుకాదేవి, ఆమె యుగశక్తి స్వరూపిణి, సామాన్యురాలు కాదు. ఇటువంటిని తల్లి, అమ్మా నీవు నన్ను పిలిచి నిరంతరము గోరుముద్దలు పెట్టిన దానివి తల్లి, మహామాతృభక్తి పరాయణుడు అతను, తల్లిదండ్రుల యందు అత్యంత భక్తి సంపన్నుడు ఆ రాముడు. అతడు భృగువంశములో పుట్టాడు, భార్గవరాముడు. అటువంటి భార్గవరాముడు మహాదుఃఖావిష్టుడై ఇంత అపచారము జరిగినదే, అయ్యో ఒక్క క్షణము వదిలి వెళ్ళేవాణ్ణి కాదు, తప్పనిసరి అయి నేను ఆ సమిధాహరణానికి వెళ్ళవలసి వచ్చింది. అవి తీసుకురావడానికి అంటే దర్భలు, ఆ యజ్ఞానికి పనికొచ్చేటువంటి సమిధలు ఇవన్నీ కావాలి, వీటి కోసం వెళ్ళాడు. ఈ మాత్రము పుష్పాలు ఇవి తేవడానికి వెళ్ళి ఈ సమయములో ఇంత ఘోరం జరిగిందే అని అతడు మనస్సును చాలా బాధ చెంది, అమ్మా ఏమి నీ ఆజ్ఞ, నీవు యుగశక్తివే, నీవు ఇలా అయితే ఎట్లా అన్నాడు. నాయనా నీకొక మార్గం ఉపదేశిస్తున్నాను, నీవు దత్తాత్రేయుడు ఉంటాడు, దత్తాత్రేయ మహర్షి చరణారవిందములను ఆశ్రయించు, నా మాటగా మా తల్లి రేణుకాదేవి చెప్పింది అని చెప్పు దత్తాత్రేయుల వారి దగ్గరకు వెళ్ళి, మాకు ఈ రూపములో చెయ్యవలసినటువంటి కృత్యములన్నీ చెయ్యి, కర్మలన్నీ కూడా విధిగా ఏవేవి చెయ్యాలో అవన్నీ కూడా చెయ్యి, మేము మళ్ళీ శరీరములు దాలుస్తాము.
ఆయన సప్తఋషులలో ఒకరు, శాశ్వతుడు ఆయన. అందువల్ల ఆయనకి ఈ శరీరము వెళ్ళినా ఏ శరీరమైనా దాల్చగలడు. నేనైనా అటువంటి శక్తి స్వరూపిణినే. కాకుంటే వాని పాపము పండవలసి ఉన్నది, అందువల్ల ఈ పని చేశాడు. వాడు ఒక శిక్ష అనుభవించవలసి ఉన్నది. అందువల్ల నీవు దత్తాత్రేయుడి దగ్గరకు వెళ్ళి ఆయనని బ్రహ్మత్వము వహించమని, ఆయన బ్రహ్మత్వములో నీవు మాకు ఈ చేయవలసిన పితృకర్మలన్నీ ఆచరించు. 21 బాణములు నా శరీరములో నాటేటట్టు చేశాడు కాబట్టి ఈ 21 బాణములకు ప్రతిగా నీవు 21 పర్యాయాలు భూమండలమంతా పర్యటించి నిశ్ఛత్రియము అంటే క్షత్రియుడన్నవాడు భూమి మీద లేకుండా చెయ్యి నువ్వు అని తల్లి ఆజ్ఞాపించింది. ఆ రేణుకాదేవి ఎలా శక్తిమంతురాలో, జమదగ్ని ఎంతటి మహాత్ముడో, ఈ భార్గవరాముడు ఎలా పరశురాముడు అయ్యాడో మనము మళ్ళీ చెప్పుకుందాం. ఇదంతా గణాధిపతి యొక్క దివ్య మహిమమే.